రచన Dakarapu Baburao గారు. శీర్షిక అలా నీకై. అలా నీకై ఏమీ తోచక ఆలోచనల ముంగిల్లోకి కాలు కాలిన పిల్లిలా మాటిమాటికి వెళ్ళొస్తుంటాను. అలా నీకై స్వప్న సౌధాల్లోకి అలవోకగా వెళ్ళి సంతోషాల పూలను కోసి తెచ్చుకొని సంబరపడుతుంటాను. అలా నీకై పొద్దస్తమాను తీరాన్ని తాకే కెరటంలా ఉరకలేస్తూ పడిలేస్తూ కొట్టుమిట్టాడుతూ ఉక్కిరిబిక్కిరవుతుంటాను. అలా నీకై హృదయపు పుస్తకంలో తలదాచుకున్న జ్ఞాపకాల నెమలేకనే మెత్తగా దాగి ఉంటాను. అలా నీకై నిలిచిన ఎదురుచూపుల దీపస్తంభాన్నై మౌనానికి వేలాడుతూ ఉంటాను. అలా నీకై కేవలం కాలపు తీగకు నిరీక్షణ సుమాన్నై కొత్తగా రాలిపోతూ ఉంటాను.